ఓ మచ్చ మామా మామ మామా మామా
ఆశీర్వదించండి మాయా.
మామ మామ ఇస్తా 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 మామ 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 రా మామ.
చిచ్చి, మీరు సిగ్గుపడకండి, చచ్చిపోవాలని.
ఇంకా
ఎందుకులే నీకు ఎందుకు నువ్వు బతుకుతావు?
సూపర్ పాప. ఒరేయ్ యాంద్ర
ఎంత ఉన్నా చూస్తున్నాను లేపు అప్పు లాగా ఉన్నా ఇంకా అంత ఉన్నాని.
బలిసింది.
ఆ?
బలిసింది.
కింది స్థాయి వాళ్ళకి అర్థం కాదు, మాస్ వాళ్ళకైతే అర్థం కాదు. మినిమం డిగ్రీ చదువుకున్న వాళ్ళకి, ఐఏఎస్ ఐపీఎస్ పెద్ద పై స్థాయి వాళ్ళకైతేనే అర్థం అవుతుంది.
ఏంది మీ ఇద్దరు ఆల్రెడీ
మా మామ తేడా కాదు, చిన్నప్పటి నుంచి శుద్ధి.
తేడా ఏంటి? నువ్వేమన్నా మామ మామ మీ చెప్పవా మా లవర్ గురించి? నిజం చెప్పండి, తేడానా? మరి కింద కొంగు చూస్తున్నాడు ఏంటి?
మేడం కూడా జోకులు వేస్తున్నా నవ్వకుండా.
కానీ మీ మామ చూసుకుంటే నీకేం పని? నీది నువ్వు చూసుకో.
చూసుకుంటాం మనం రూమ్లోకి వెళ్ళినాక అన్ను కానీ.
ఫేస్ టు ఫేస్
ఎవరికైనా ప్రపోజ్ చేయాలనుకుంటే ఎవరికి చేస్తాం?
ఫస్ట్ నీకే చేస్తాను.
వీడెవడో భావరక్షణ చేస్తున్నాడు, చైల్డ్.